ఓకే, చూసేయండి. దీంట్లో సాల్ట్ వేసేసాం, అన్నీ వేసేసాం. ఇప్పుడు ఏం చేయాలంటే రైస్ వేసుకొని ఇంకా మగ్గించుకోవాలి. రైస్ వేసుకుందాం. అక్క, ఇటు వేసి సరిపోదు అనుకుంటా అక్క.
సరిపోయింది.
సరిపోదు.
సరిపోయింది, సరిపోయింది.
పైకి వచ్చింది.
ఏదైనా.
ఇదంతా వేసేసుకొని
ఎసరు ఎప్పుడు బావ పోసేది?
ఇప్పుడే పోసేది, జస్ట్ ఒక 2 మినిట్స్. రెండు, మూడు, నాలుగు చాలు లెక్క. నాలుగు. ఎసరంతా పోసేసుకొని ఇంక మంట పెట్టుకుందాం, సరిపోయింది. ఇంక మూత పెట్టేస్తే ఉడికేసిద్దండి.
కొంచెం.
ఇంక వదిలే. ఇంక ఈ విధంగా పెట్టేసుకుందాం, ఉడికేసిద్ది. చూసారు కదా మన ఎగ్ పులావ్ అయితే, ఎగ్ పులావా ఎగ్ బిర్యానీ ఏదో ఒకటి కామెంట్ చేయండి మీరు, ఇది ఎగ్ పులావ్ ఎగ్ బిర్యానీ అనేది. మేమైతే చూడండి ఏ విధంగా చేసాను. ఎగ్స్ అయితే బాగున్నాయి, స్ట్రక్చర్గా పైకి వచ్చేసి. అలాగే వీటిలో మిల్లీ మేకర్స్ వేసామండి, వీటిని ఏమంటారు, పులి మేకలు అంటారు కదా, వాటిని కూడా వేసేసాం. ఎందుకంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు దాన్ని, చికెన్ ముక్క అనుకొని తినేస్తారు, అందుకని చెప్పి చేసేసాం. ఇంకా మూత పెట్టేద్దామండి. మూత పెట్టేద్దాం, ఒక 10 నిమిషాల్లో 5 నిమిషాల్లో కానీ ఉడికేసిద్ది, మొత్తం నీరు దిగేసిద్ది. తర్వాత ఇంకా చూసేద్దాం. అలాగే ఇది చూడండి, అబ్బో ఏ రకంగా ఉంది ఈ కర్రీ మాత్రం, నెంబర్ 1 ఉంది మిల్లీ మేకర్స్ కర్రీ. చూసారు కదా మా ఊరు చర్చిలో అంటే బుజ్జికి పాపం నైట్ నిద్ర లేదు, ఎందుకంటే చర్చికి వెళ్ళొచ్చాం మీటింగ్స్ అని చెప్పి. అమ్మాయికి ఇప్పుడు రమ్మంటేనేమో నా వల్ల కాదు, నా కళ్ళు తిరుగుతుంది అంటుంది వంట చేయడానికి. మా బావ అయితే నిద్రపోతున్నాడు, మా అబ్బాయి కూడా నిద్రపోతున్నాడు, మా నాన్నగారు మా కోడి అయితే ఇంట్లో తిరుగుతూ ఉండేది. ఇది మా కోళ్ళు అండి ఇవన్నీ. పక్క చూసారు కదా, ఈరోజు అయితే మా ఊర్లో లైట్గా మంచు పడుతుంది, లైట్గా పడుతుంది. అయితే మా ఊర్లో ఎర్లీ మార్నింగ్ డైలీ చర్చిలో సాంగ్స్ పెడతారండి, క్రిస్టియన్ సాంగ్స్ అనేది. చూసేయండి, మా అక్క అయితే బిర్యానీ తినడానికి మొహం కడుక్కుంటుంది. ఇగో మా కోడి చూడండి, వాడు కింగ్, ఈ ఏరియా సరౌండింగ్స్ మొత్తం వాడే కింగ్ అండి. ఇక్కడ అన్ని పెట్టలకి. అది చూడండి, అది ఎప్పుడు ఒంటికి మీద తపస్సు చేసేది, ఒంటి కాలు మీద. ఎందుకని చెప్పండి, ఎందుకు నాకు కామెంట్ చేయండి, నాకు తెలియదు అంతగా. నాకు తెలిసి అయితే అది బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవడానికి చెప్పి అట్టా చేస్తాయంట. నేను ఎక్కడో విన్నాను యూట్యూబ్లోనే ఎక్కడో. చూశారు కదా వెదర్ అయితే ఎంత కూల్గా ఉంది ఈరోజు అయితే. ఇంకా సన్ రైజ్ అవ్వలేదండి. ఇదిగో చూశారు కదా, అటుపక్క లైట్గా గ్రే కలర్లో ఉంది కదా. ఇంకో మేబీ 1 అవర్లో, ఇప్పుడు ఎంత అవుతుంది, 5:30 అవుతుందండి. ఇంకా మినిమం ఒక 30 మినిట్స్లో సన్ రైజ్ అయిద్ది అనుకుంటున్నాను. ఒక వారం పెట్టి మబ్బులు వస్తున్నాయండి, ఎందుకంటే వర్షాలు పడే సూచనలు ఉన్నాయి అని అందరూ ఆశ అండి. ఆకాశం వైపు చాలా ఎంతో ఆశతో చూస్తున్నారు, ఒక వారంలో వాన పడిద్ది ఏమో అని. ఎందుకంటే డైలీ వెదర్ అంతా కూల్ అయిపోతుంది సాయంత్రం మధ్యాహ్నప్పుడు, అందుకని చెప్పి అందరూ ఆశ అండి. ఇంకా చూడండి వీధి లైట్లు అయితే ఇంకా ఆపలేదు, స్ట్రీట్ లైట్స్ అయితే. బరుగుడ్లు అయితే ఈ బరుగుడ్లు చూడండి, ఈ మేసే పనిలో ఉన్నాయి. అదేవిధంగా పిల్లలకి నీళ్ళు పోయని చెప్పి మా అక్కయ్య నీళ్ళు కూడా కాబెట్టిందండి. ఇది చూసేయండి, ఇది ఏ విధంగా పొగలు పొగలు వస్తున్నాయి వాటర్లో అయితే. మా కోడైతే మీకు గింజలు లేవా? గింజలు తెస్తా ఉండండి. ఓకే అండి, కాసిన బియ్యం తీసుకుందాం. ఈ కోట బియ్యం, రేషన్ బియ్యం ఇవి తీసుకెళ్దాం. ఇక చూసేయండి, బియ్యం అయితే తెచ్చాను. దాండి రండి రండి, బియ్యం తినండి, తినండి తినండి తినండి. ఇక చూడండి, హాయ్ చెప్పు ఊ అంటుంది. చాలా మంచి కూడా అండి ఇది, అయితే చాలా ఫ్రెండ్లీగా ఉండిద్ది. దాదా రావా, రామా రామా, ఇది రాదంట. ఓకే అండి, మన పొలం అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్రష్ చేద్దాం. బ్రష్ చేసిన తర్వాత మన పొలం ఎలా టేస్ట్ ఉంది ఏం కదా అనేది మా అక్కయ్యతో చూపిస్తాను, చూసేయండి. ఓకే అండి, మొత్తానికి అయితే మనం ఎగ్ బిర్యానీ రెడీ. చూసేయండి, పొగలు పొగలు కాకుంటే ఎలా ఉందో. మన ఎగ్స్ కానీ అంత ఫ్లేవర్ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంది మొత్తం. చూడండి, లైట్గా ఆయిల్ వేసాను, అంతగా వేయలేదు. మేమైతే ఫుడ్ కలర్ వాడమండి, ఎందుకంటే ఎందుకో ఇష్టం ఉండదు. ఏ కాడికి ఈ ఒక కొత్తిమీర, పుదీనా ఈ ఆకులతోనే వాటి యొక్క స్ట్రక్చర్ మారిపోయింది, వాటి యొక్క కలర్ మారిపోయింది. అందుకని చెప్పి అలా చేసేసాం. దీంట్లోకి మిల్లీ మేకర్స్ వేసాము, ఎగ్స్ వేసాము, ఇంకా వెజిటేబుల్స్ వేద్దాం అనుకున్నా కానీ ఇంకెందుకులే అని చెప్పి వదిలేసాను. అలాగే ఓకే అండి, ఇంత పొద్దు పొద్దున చేయడానికి కారణం ఏంటంటే ఈరోజు మార్నింగే బయలుదేరుతున్నానండి. ఇప్పుడు 6 అవర్స్ ఉంది. ఇంకా చూడండి ఇప్పుడే లైట్గా మసికిప్పింది. అంటే ఇప్పుడే వెళ్ళడానికి కారణం ఏంటంటే బుడ్డబ్బాయి ఉన్నాడు కదా, మా బుడ్డల్లుడు ఉన్నాడు కదా, అల్లుడు ఎండకు ఉండలేడని చెప్పి వాళ్ళు ఎండకి వెళ్ళలేమరా, మళ్ళీ ఇది ఎండాకాలం కదా, వడగాళ్ళు వస్తున్నాయి అని చెప్పి పొద్దు పొద్దునే వెళ్ళాలని అన్నారు. అది కాక నిన్న సండే కదా, నేను చేద్దాం అనుకుంటే కుదరలేదు, అది మీటింగ్స్ ఉన్నాయని చెప్పి ఇంకట్టే పోస్ట్ పోన్ అయింది. కానీ మక్క కోరికని నేను తీర్చలేకపోతున్నాను అనుకున్నాను, కానీ ఎలా అయినా చేయాలని చెప్పి ఈరోజు మార్నింగ్ లేసాను, 3కి లేసాను. 3కి లేసి అన్నీ ప్రిపేర్ చేశాను, స్వయంగా నేనే చేశాను. నాకు కొంచెం హెల్ప్ చేశారు బుజ్జి కానీ మక్క కానీ హెల్ప్ చేశారు. ఎలా కూడా ఫైనల్లీ మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మక్క రెడీ అవుతుంది, ఇప్పుడు వాళ్ళందరూ వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. తర్వాత టేస్ట్ చేసిద్దండి ఎలా ఉంది ఏం కదా అనేది. ఎందుకంటే నేను ఒక 4-5 వీడియోల్లో చూశాను ఎగ్ బిర్యానీ ఎలా చేయాలని చెప్పి. కొంచెం కొంచెం మటుకి పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఓకేనా, టేస్ట్ ఎలా ఉందో ఏం కదా అనేది మా అక్క మాట్లాడి వినండి. ఓకేనా, అంతలోకి బ్రష్ చేయాలి. ఓకేనా, చూస్తాను. ఓకే అండి, చూసండి పల్లెటూరు వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎర్లీ మార్నింగే 6కే లేసి 5కే లేసి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారండి. ఎందుకంటే పల్లెటూరులో ఎక్కువ పశువులు ఉంటాయి కాబట్టి బర్రెలు కానీ గొర్రెలు అని ఇలా చాలా ఉంటాయి కదా. ఇంకా అవన్నీ పొద్దున్న లేసి వాళ్ళు క్లీన్ చేసుకోవటం అన్నీ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారండి. చేసి వాటికి మేత వేయటం, పొద్దున్నే పొద్దున్నే మేత ఎందుకు వేస్తారంటే అవి పాలు బాగా ఇస్తాయండి. అదేవిధంగా చూసారా ఈ కోళ్ళు అయితే ఇంక ఈ దెబ్బల మీద ఇంకెప్పుడు ఆ దెబ్బలే, ఆ దెబ్బల మీద చెలగడం వీటి పని అయితే. అయితే మీరు పల్లెటూరులో ఉండే ఎప్పుడైనా ఇగో యాపలతో మొహం కడుక్కోవాలనుకుంటారు కదా, చూసారా పల్లెటూరులో ప్రతి ఒక్కరు నియర్లీ ఒక 75% యాపిల్తోనే కడుగుతారు. మామ హాయ్ చెప్పు. అదిగో మా మామ అయితే పొద్దున్నే యాపిల్తో బ్రష్ చేస్తానండి, చెప్పాను కదా. ఓకే మామ, నేను కూడా ఒక యాపిల్తో ఈరోజు యాపిల్తో కడుగుదాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఇక్కడ యాప్ చెట్టు ఉంది, ఒక మంచి పుల్ల ఒకటి తీసుకుందాం. ఎక్కడ మంచి పుల్ల ఒకటి తీద్దాం. కనిపించట్లే ఇక్కడ మంచి పుల్ల ఏదో. అంటే యాపిల్లో కూడా రకాలు ఉంటాయండి, వాటిలో పిప్పి పుల్ల ఉండిద్ది, బ్రష్ చేయడానికి ఒక రకంగా ఉండిద్ది. ఇంకా సన్ రైజ్ అయితే ఇంకా రాలేదండి, మేఘాలు అడ్డుపడ్డాయి. చూడండి ఆ కోయిలు అయితే ఎట్టాడుతుందో, కూ కూ <laughs> ఎక్కువ పడుతుంది అది. ఇక్కడ ఒక యాప్ చెట్టు ఉంది, వెళ్ళి ఇద్దాం. చెప్పినట్టే ఇదిగో యాపిల్ ఇరిసేసాను. ఇది మంచి పుల్ల అండి. అంటే వీటిలో యాపిల్లో కూడా పిప్పి పుల్లలు ఉంటాయి, అవి నవ్వులితే మనకి ఇట్లా బ్రష్ చేయడానికి సరిగ్గా ఉండదు. ఇవి అయితే బ్రష్ చేయడానికి బాగుంటాయి, అందుకని చెప్పి చూసుకొని వేర్చుకోవాలి. ఇలాంటి రకాన్ని విరుచుకోవాలి, ఇదైతే బ్రష్ చేయడానికి బాగుంటాయి. ఓకేనా. ఇప్పుడు ఇడిచిన యాపిల్ మండ ఉంది కదా, అది పొడవు పిల్లకి వేసాను, మేక పిల్లకి. ఆ మేక పిల్ల ఏంటి తింటాయి ఇవి. యాపాలు కూడా తింటాయి. ఓకే అండి, యాపలను అయితే ఇటు పైన తోలు దిగని నవలాలి, ఎందుకంటే దానిలో చేదు తగిలింది కదా, అంటే రుచులు ఉంటాయి కదా, రుచుల్లో చేదు రుచి కూడా తగులుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఎందుకంటే టేస్ట్కి ఇది టంగ్ మీద టేస్ట్ బడ్స్ అనేవి యాక్టివేట్ అవుతాయంట. అందుకని చెప్పి అప్పుడప్పుడు చేదు కూడా తగులుతూ ఉండండి, నోటికి చేదు కూడా తగులుతూ ఉంటే బాగుండేది. యాపిల్తో ట్రై చేద్దాం. దవడ పళ్ళకి వేసి నవలాలి బ్రష్ అనేది, ఇది యాపిల్ అనేది. చూసారా ఎటు వచ్చింది? మీకు చెప్పాను కదా ఇందాక, ఈ విధంగా బ్రష్ చేయడానికి ఇటు పళ్ళు తోముకోవడానికి బాగుంటుంది. అయితే ఇవి ఈరోజు అయితే మమ్మీ చూపించాను. మమ్మీ హాయ్ చెప్పు. హాయ్. మా అమ్మ ఇంటికి వెళ్తుంది. హాయ్. పక్కనే వాళ్ళ అమ్మ ఇల్లు, వాళ్ళ అమ్మ ఇంటి పక్కనే మా ఇల్లు కూడా కొనిపెట్టింది మా అమ్మ. ఇక్కడ స్థలం కొనిపించి ఇక్కడే ఇల్లు వేయించినట్టు చేసింది మా అమ్మ, ఎందుకంటే వాళ్ళ అమ్మ పక్కన ఉండాలని. ఎవరికి దొరికింది మా అంత అదృష్టం అయితే మా అమ్మకే దొరికింది. చూసారు కదా, అదే తెలివి అంటే. ఇంకేముందండి, ఈ బ్రష్ చేసిన తర్వాత బిర్యానీ టేస్ట్ చేద్దాం, ఓకేనా? చూస్తాను వీడియో బాగుంటుంది. నేను చెప్పాను కదా ఆ యాప్ మననే పొట్టేలు కానీ మేకలు కానీ తింటాయి అన్నాను కదా. అయితే మేక ఈరోజు తింటలేదండి, ఈ మేక ఎందుకు తింటలేదు. పొట్టేలు పిల్లలతో చూడండి ఏ విధంగా తింటున్నాయో. ఈ మన పొట్టేలు పిల్లలతో పాటు కొనుక్కొచ్చాయండి పిల్లలండి ఇవి. ఇదే కర్రీ పిల్ల. ఈ మా అమ్మాయి అంటే మా అమ్మ వాళ్ళ అమ్మాయి. అది సంగతి. నా పెళ్ళికేసిన పెళ్లి పందిర్లకి ఒక పిచ్చికైతే గూడు పెట్టిందండి. ఒకటి కాదులే చాలా పెట్టాయి, దాంట్లో పిల్లలు కూడా పెట్టాయి. అవి చూడండి, పొద్దున్నే దానికి ఫుడ్ తెచ్చి పెడుతున్నా పిల్లలకి. పిల్లలు కనపడట్లేదు. అగో ఆ బొక్కలో ఉన్నాయి పిల్లలు. ఇవి కనపడుతున్నాయా? అవి లోన ఉన్నాయండి. వాళ్ళ అమ్మని చూపిస్తూ ఉండండి. మా తాటాకు పందిరిలో పిచ్చుక గూడు అవి లోన ఉన్నాయి. ఇట్టగా నాలుగైదు పెట్టినాయి. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అటు ఆ సొంత సందుల్లో పెట్టినాయి. అయితే అబ్బాయిని కూడా రెడీ చేసేసింది.
ఫ్రెండ్స్, స్నానాలు చేసేసాను.
అక్షయ్
నేను కూడా నేర్చుకోవాల్సిన పుడుతుంది నాకు పొద్దు పొద్దుకి.
ఓకే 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 అండి. పొద్దు పొద్దున్న లేచి వంట చేసేసాం ఎలాగో ఒకలాగా. మక్కయ్య కోసం ఎగ్ బిర్యానీ చేసేసాను. మక్కయ్యలు కూడా రెడీ అయిపోయారండి ఇప్పుడైతే బయలుదేరడానికి. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు అందరూ బ్రష్ చేసేసారు. ఇప్పుడు ఆ భోజనం చేయబోతున్నాం, అందుకని చెప్పి కింద సాపు కూడా వేసేసాం. ఇప్పుడు మా బావ అందరూ తినబోతున్నారు, మేము కూడా తినాలి. ఓకేనా? వీడియో చూపిస్తా చూడండి. చూసేయండి, వాటర్ పెట్టేశారు. అక్క ఏమేమి చూపి, మీ తమ్ముడు ఏమేం చేసేసారు?
Egg biryani
ఇదిగోండి egg biryani with meal maker curry
curry
బాగుంది.
ఉందా?
మొత్తానికైతే సెట్ అవుతున్నారు మెల్లిగా. కొంచెం వడ్డించు మా అక్క, అప్లోడ్ వచ్చింది కొంచెం.
అప్పుడే తిన్నావా? పొద్దు పొద్దు స్నానం చేసాను.
నా చూడండి, కూర్చోండి, ఏం కదా.
ఇద్దరం
ఇది చూడండి ఒకసారి మీరు, ఇది చూడండి, ఇద్దరు ఒకసారి చూడండి.
సమయాన్ని
గుడ్లు చెదురుతుంది చూడండి, చెదరకుండా జాగ్రత్తగా,
ఎటు
ఎక్కడెక్కడ ఉంటాయో చూసి జాగ్రత్తగా.
ఏడే ఉంది పైన ఉంది.
చూసారా, అదిగోండి ఎగ్ కూడా రైస్ కలర్లో కలిసిపోయింది.
ఏంటిది?
ఏ ఇంకో ఎగ్ వెయ్యి
అబ్బో, పలావా నీకు?
అవి రాని వచ్చే
బా, రా బావా.
ఎగ్ పలావ్.
ఓకే అండి, మా బావ కూడా రెడీ అయిపోయారు. ఇటు కూర్చో బా, ఇటు అబ్బాయి పోకండి
బాగా కొంచెం
రా, కూర్చోదా. లైట్గా వేసారు స్పైసెస్ అన్నీ, మసాలా. మా బావ అయితే పొలం వెనక బొబ్బు ఆటుండు.
ఫ్యాన్ వేసింది
అదే ఎగ్.
అదిగోండి ఎగ్గు.
బాగా ఫ్యాన్స్ ఇచ్చా.
షో
అది మిల్ మేకర్.
లే కుర్చీ చేసుకో బావా, వస్తాను లేకుంటే.
ఒకటే అమ్మాయి ఇదిగో కలిపి
అటు వేసుకో లే.
వస్తుంది కూర్చోండి.
ఈ ఉల్లిపాయ అయ్యడు పోయాల్సిందే.
ఎట్టుంది టేస్ట్?
అయ్యో అన్న
ఎటుంది?
ఎట్టుంది టేస్ట్?
సూపరా సూపరా?
ఉందా?
హాయ్ చెప్పరా. హాయ్.
నువ్వు కూడా
నువ్వు ఏ చెప్పు ఎటుందా?
అట్లా పడుకున్నావా?
ఎట్టుంది? చెప్పాలి
ఇది చూడు, సూపర్ సూపరా?
చెప్పాలి.
ఆ టేస్ట్ ఒకసారి ఏదాకా ఒక ముద్ద కలుపు, టేస్ట్ ఫస్ట్ నువ్వు.
రాత్రికి కూడా వేస్తున్నావు ప్లేట్లో మరి.
బాగుందా? బాగుందా?
నేను చాలా రోజులు బట్టి ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను కదా, మా తమ్ముడు చేత చేయించుకుంటే టేస్ట్ బాగానే ఉంది.
బాగుందా? నువ్వా? బాగానే ఉందా? అదర్స్ బాగుందా? తిన్నావా?
సూపర్.
ఆశ్రీ నీకు బాగుందా?
అది కాదు, నేను కలపాల్సిన అవసరం లేదు, నచ్చితే అదే తినిద్ది.
అదండి సంగతి. మొత్తానికి అయితే బాగా చేసేసాను. నాకు కూడా పెట్టు, నాకు కూడా ఆకలి అవుతుంది పొద్దు పొద్దున. ఏందో మన పొలావు చేసేకెళ్ళి నాకు కూడా పొద్దు పొద్దున.
పిండి చేశాడండి మా కోసం పాపం. ఎండ వస్తుంది, ఎండ బడేలోకి వెళ్ళిపోవాలి ఊరికి.
ఇగో చూడండి, 7ంటికి ఎండ ఏ విపరీతంగా వచ్చిందో, అందుకని చెప్పి తొందర రెడీ అవుతున్నారు.
అత్త అసలు మంచు పడితే ముక్కులు బేసిపోయి దుప్పలు చల్లగా తడిచింది మేము లేచినప్పుడు.
అదండి సంగతి. మొత్తంగా అయితే పిల్లలతో కలకలలాడుతూ అంత బాగుంది.
ఏం గుడ్లు నీ మూల ఒకటి కూడా లేవు.
ఇంకో గంటలో మళ్ళీ ఈ విషయం ఏంటంటే వీళ్ళు ఈ కళ అంతా తీసుకెళ్తారు. మళ్ళీ ఎప్పటికంటే మహేంద్ర పెళ్ళికి వచ్చేది.
వెళ్ళి పోస్ట్.
ఓకే అండి, మా వాడి పెళ్ళి అయితే కొన్నాళ్ళు పోస్ట్ పోల్ అయింది. ఎందుకంటే ఏం కథ అంటే ముహూర్తాలు లేవంట, ముహూర్తాలు బాగాలేదంట ప్రస్తుతానికి. అదే సంగతి.
గుడ్లన్నీ మూల ఉన్నాయి అట్టుకుంటే మూల గుడ్లు లేదు.
చూడు చూడు
ట్యాంక్ మొత్తం
చూసండి మన tomato meal maker curry with egg pulao.
egg
అద్దుకోండి, egg నుగ్గు నుగ్గు అయిపోయింది.
నేను గెంటి తగిలింది లెట్ అనేటప్పుడు
ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంటుందో ఏమో. నేనే చేసింది కాబట్టి నాకు నమ్మకం ఉంది బాగానే ఉంటుంది.
నేను చూస్తే
ఇగో ఘాట్లు పెట్టాను. ఈ ఘాట్లు ఎందుకు పెట్టానంటే ఈ ఫ్లేవర్ అంతా దీనికి వచ్చి ఈ టేస్ట్ ఉంటుంది ఈ ఎల్లోకి. పక్కన పెడదాం వీటిని.
పొద్దున్నే పులావ్ తింటుంది.
బాగుంది అట్లా.
ఏమైతే తిని లైట్గా వేసిన స్పైసెస్ ఏం కాదు.
దీనిలో అసలు కొబ్బరి వచ్చింది.
ఇప్పుడు ఇదిగోండి ముద్ద ఈ రకంగా కలుపుకొని ఒక గుడ్డు ముక్క తీసుకొని
బిడ్డకు
2 మిల్లి మేకర్లు కలుపుకొని
గుడ్డు కూడా
వెయ్యి.
చూడండి.
అదే పనమా.
ఇదిగో వచ్చేస్తాను
టేస్ట్ బాగుంది, కర్రీ కూడా బాగుంది.
బాగుంది కదా.
కలిపాకు.
ఓకే అండి, నేను చికెన్ తెద్దాం అనుకున్నాను కానీ చికెన్ కుదరలేదు.
మా ఆయన కూడా
పొద్దు పొద్దున మనకి ఎవరు మన కోసం ఎవరు పోతారని చెప్పి ఈ మిల్లి మేకర్తో సరిపెట్టాను ఈసారికి.
గుద్దా ఇంకో గుద్దు ఏంటిది?
గుద్దా ఏంటది?
అద్దా
అద్దా అద్దా తిను ఇప్పుడు. ఓకే అండి, ఇప్పుడు చూపిస్తా చూడండి. టేస్ట్ బాగుంది, మీ నమ్మరు కానీ బాగుంది.
బాగా.
ఎందుకు నంబరు
మళ్ళీ బాగాలేకపోయినా బాగానే ఉంది అంటారు కానీ.
బాగాలేకపోతే మా అన్నయ్య తినడు, సీన్ అన్నయ్య అడుగు.
ఏంది ఏమైంది?
మంట మా పచ్చిమిరకాయ తిన్నాయి.
నీళ్ళు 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 నీళ్ళు.
ఆశ్రీ బిర్యానీ అంటే బోగేస్తాం. ఎందుకు మనకు అంత కూర వేసాం?
ఓకే అండి, మొత్తానికి అయితే రెడీ అయిపోయారు. చూసారు కదా, లగేజ్ సర్దుతున్నారు. ఇదే కారం.
చెప్పు కడుక్కో, తెచ్చుకోపో.
ఆదర్శ్ పైకిలే,
తోటలో లేరా లేరా లే.
ఆదర్శ్ పైకిలే, పైకిలే,
పోమా చెప్పులు బ్యాండ్లో పెట్టాము కూడా.
లే బండి స్టార్ట్ చేయపో. అదేవిధంగా మా అమ్మ కూడా వెళ్తున్నారండి గుంటూరు. ఈరోజు ఒక పెళ్లి ఇన్విటేషన్ వచ్చింది వాళ్ళకి. అయితే పెళ్ళికి అప్రోచ్ వెళ్ళి వాళ్ళు కూడా పెళ్ళికి వెళ్తున్నారు గుంటూరు. మా అక్కలేమో ఇంటికి బయలుదేరుతున్నారు.
పిల్లడిది కొట్టేది మా
లేరా లేరా.
రావాలి రావాలి రావాలి.
తగిలి
ఏవో నాన్న లగేజ్ లేకుండా.
ఉండదా? తగిలి ఏమండి పక్కన
ఆదర్శ్ ఆశ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. నువ్వు చెప్పు ఆదర్శ్.
బుజ్జి ఎలా వేరండి?
హాయ్, వెరీ గుడ్. నువ్వు చెప్పు.
మమ్మీ లేదమ్మా.
ఆశ్రయమో మా నాన్న బండి ఎక్కింది. వాళ్ళ ముగ్గురు వాళ్ళ నలుగురు ఆ బండి మీద.
చెప్తాడు బిడ్డ.
మీరు ఎప్పుడు వస్తారన్న మళ్ళీ సాయంత్రంగా?
సాయంత్రం రేపు
Okay okay okay, get in.
జాగ్రత్త. అయిన ఏమేమనుకున్నా కాలు వచ్చిపోండి.
మీరు జాగ్రత్త,
వచ్చిందమ్మా.
జాగ్రత్త అక్క. ఉండు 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 బా. అల్లుడు బొడ్డల్లుడు బొడ్డల్లుడు బొడ్డల్లుడు
బాయ్ మామా.
బాయ్.
తీసావా?
రండి,
ఇటైనా ఈ పక్కగా.
ఇటు పక్క వెళ్ళండి. ఓకే అండి, నేను ఎదురొస్తున్నాను వీళ్ళకి. ఓకే రండి, స్టాండ్ స్టాండ్ ఇది బావా. రండి రండి రండి.
బాయ్ బాయ్. జాగ్రత్త.
జాగ్రత్త అక్క. వెళ్ళాక ఫోన్ చేయండి. బాయ్ అండి. మొత్తానికి అయితే మా అక్కలు వాళ్ళ అత్తారింటికి బయలుదేరారు. మేమైతే ఇంటికి వెళ్తున్నామండి. ఎందుకంటే అక్కడ పొట్టేలు పిల్లలు ఉన్నాయి కదా, వాటిని తోలుకెళ్ళాలి. మళ్ళీ ఎండబడితే ఈ మెయ్యు చాలా ఇబ్బంది పడతాయి. అందుకని చెప్పి మేము బయలుదేరుతున్నాం. వెళ్ళేదారిలో మా అక్కలకి ఉంది, మా వదిన వాళ్ళకి క్యారేజ్ రావాలి, మా అన్నయ్యకి ఇచ్చేసి అటు నుంచి అటు వెళ్తాం. అండి మొత్తంగా సెల్ మర్చిపోయారు, మళ్ళీ వాళ్ళకి ఈ టైంకి వెళ్తున్నాం. ఆ క్యారేజ్ తీసుకోమా, ఏ క్యారేజ్ చూపి. అదిగోండి మన వాళ్ళ క్యారేజ్, మన క్యారేజ్ అయిపోతున్నాం. వాళ్ళేమో సెల్ మర్చిపోయారంట, ఆ సెల్ ఇచ్చిపోయి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి. అది సంగతి అండి.
ఎగ్ బిర్యానీ
ఎగ్ బిర్యానీ ఇప్పుడు ఇంత పొద్దున చేశారా?
పొద్దున్న చేసాం, అక్కయ్య కోసం చేసాం పొద్దున్నే.
అవునా? ఈరోజు వెళ్తున్నా, అమ్మాయి వెళ్తుందా?
ఏదో బయలుదేరారు, వెళ్ళారు.
ఓకేనండి, మా చెల్లెలు అయితే ఈరోజు ఇంకా సౌకర్యం వెళ్తున్నారు. గత వారం క్రితం పుప్పనాలకు వచ్చారు కదా మా మహేంద్ర బాబుకి. పప్పునాలు అయిపోయినాయి కదా, ఇంకా అలానే చాలామంది సరేనా అని మహేంద్ర బాబు పెళ్ళి ఎప్పుడైనా ఎవరితో అడగొచ్చు. అది కొంచెం సస్పెన్స్లో పడిందిలేండి. ఇంకా ఎలక్షన్ వస్తున్నాయి కదా, ఓటింగ్స్ అయిపోయిన తర్వాత ఇంకోటి మ్యారేజ్ త్వరలో, సరేనా? ఇంకా అందుకని చెప్పేసి మా అక్క ఈరోజు, మా అమ్మాయి ఈరోజు చెల్లెలు వెళ్తుంది కదా, అందుకని చెప్పేసి మా తమ్ముడు సెలబ్రేషన్ ఇచ్చింది అనుకుంటా. ఇంకా నాకే ఈ కొట్టుకాడ వీటికాడ సరిపోతుంది. ఇప్పుడు 6 గంటలకు ఎంత, 5:30కు వచ్చాను, మళ్ళీ 10 గంటలకు వెళ్తానా, మళ్ళీ ఇంటికాడ ఆ పని ఈ పని చూసుకొని మళ్ళీ వచ్చేసరికి సాయంత్రం ఎప్పుడో 10 అయిద్ది బొంక అందిపోయేసరికి. వీడియోస్ కూడా ఈ మధ్య లేట్ అవుతున్నాయి, ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటాయిలేండి. ఇంకేం సంగతులు?
ఇంకా పొట్టి పిల్లకి వెళ్ళాలన్నా.
వెళ్ళండి జాగ్రత్త.
ఓకే బాయ్ మరి.
బాయ్ చెప్పురా. బాయ్.
బాయ్ మా. బాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏంది వాడు కోపంగా ఉన్నాడు.
అబ్బే ఈయన కూడా చెప్పడు, డాన్స్ చేస్తాడు
ఏయ్ ఊరుకో.
వాటర్ తాగుదాం
అన్నా.
సుబ్బు, నేను టిఫిన్ చేశాను కానీ మీ వదిన ఎప్పుడో చేయబడుతుంది, 4 గంటలు లేచి టిఫిన్ చేసింది. నిద్రపోతా ఉండిద్ది, లేచి ఉండేది అనుకుంటా. మీ వదినకి ఇవ్వండి తినిద్ది, మీ అక్కయ్యకి ఇవ్వమ్మా.
ఓకే,
ఈడే తిరుగుతుంది.
ఇంటికి వెళ్తున్నాం అండి, ఇంటికి తీసుకెళ్తున్నాం ఇప్పుడు.
ఎవడ
ఓకే అండి, ఇంటికైతే వచ్చేసాం. వదినమ్మ గారు
కూతురు స్నానం చేస్తుంది.
ప్రిన్సులకి ఇప్పుడే స్నానం చేయించారండి. వదిన ప్రిన్స్కి కారణం తిట్టమ్మా. క్యారేజ్ అయితే మా వదినకి ఇచ్చి వెళ్తున్నాం.
నాకు పక్కన తీసుకో తీసుకోమే. ఏంటిది
ఎగ్ బిర్యానీ.
పొద్దున్నే చేశారా? 4ంటికి లేచి చేసాడు. ఏడబోతున్నారు?
అక్కయ్య, మా అక్కయ్య ఊరికి వెళ్తుంటే పొద్దున్నే చేసాం.
ఇటు తెల్ల తెల్ల తెల్ల
ఎగ్ బిర్యానీ తిని లావు అవ్వాలి ఇప్పుడు.
Meal makers curry.
Okay అండి, దా వెళ్ళిపోతుంది.
పేమమ్మ చూపి పేమమ్మ ఎవరు.
ఇప్పుడు దాకా వీడియో పూర్తిగా చూసాను అనుకుంటున్నాను, ఎందుకంటే చూస్తారు మీరు ఖచ్చితంగా, నాకు తెలుసు. వీడియో అయితే బాగుంది, బాగుందా? బాగుందండి. నేను చేశాను చాలా కష్టపడి, నేను కాదు బుజ్జి కూడా కష్టపడి చేసింది. అదేవిధంగా ఇప్పుడు పొడుగు పిల్లలకి వచ్చామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మమ్మల్ని సపోర్ట్ చేయండి.
సరే, నేను ఇంక రాత్రి 1 గంట పాతన అయిపోయి వచ్చి బొబ్బ 4 గంటలు వేసలేదు, దిమ్మ తిరిగిపోయి తలనొప్పి వచ్చి కళ్ళజోడు పెట్టుకున్నా.
తా తిరుగుతూ ఉందండి ఇప్పుడు.
ఇంక మళ్ళీ ఇటుని వదిలేయలేంగా, ఓ పక్క ఇటు కూడా మనకి ఎంత ఉండిద్దో వాడికి అంతే ఆకలి ఉండిద్ది కదండి.
ఇప్పుడు
అందుకని చెప్పి తల తిరుగుతున్నా తలనొప్పి వచ్చినా కానీ ఇంకెందుకని చెప్పేసి అయితే ఇంక నేను బాగా వచ్చేసాము. ఇంకా ఇటు పోయినా చూసుకోవచ్చు, అసలు ఎడిటింగ్ చేస్తూ ఉంటారని చెప్పి. ఇంకా కాసేపు ఒక గంట ఉంటే ఇంకా అవి కూడా మేము ఇంటికి పోయి ఇంక మేము కూడా కాసేపు నిద్రపోయి ఇంక మళ్ళీ సాయంత్రం తోలుకొని రావాలి వీటిని. సరే, నేను ఇంక 4ంటికి లేచి చాలా కష్టపడి చేసాము. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.